Hi friends, welcome back to our channel. Intermediate లేదా ఏదైనా గ్రాడ్యుయేట్ పూర్తి చేసినటువంటి 19 నుంచి 35 సంవత్సరాల వయసున్నటువంటి అభ్యర్థులకు పర్ యానం 2.52 LPA విధంగా ఇచ్చి మరియు మనకి జాబ్స్ అయితే వీళ్ళైతే భర్తీ చేస్తున్నారండి. Khazana Jewellery వాళ్ళు లేటెస్ట్గా వీళ్ళైతే నోటిఫికేషన్ కూడా వీళ్ళైతే రిలీజ్ చేశారండి. అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా క్యాషియర్స్ మరియు సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ అనే రెండు రకాల ఉద్యోగాలు వీళ్ళైతే భర్తీ చేస్తున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఎవరైతే జాబ్ సెర్చ్లో ఉంటారో వాళ్ళకైతే షేర్ చేయడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేయండి. అండ్ ఇక లేట్ చేయకుండా ఒకసారి వివరాలకైతే వెళ్ళిపోతే, వీళ్ళు Khazana Jewellery వాళ్ళు వచ్చేసి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగిందండి. న్యూస్ పేపర్లో వచ్చేసి వాక్ ఇన్ ఇంటర్వ్యూకి సంబంధించి ఎప్పుడంటే ఫిబ్రవరి 20 మరియు ఫిబ్రవరి 21వ తారీఖున వచ్చేసి హైదరాబాద్లో వీళ్ళు వాక్ ఇన్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఒకసారి వివరాల కింద చూసుకుంటే సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ మరియు క్యాషియర్స్ అనే రెండు రకాల పోస్టుల కోసం వీళ్ళైతే భర్తీ చేస్తున్నారు. ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది ఇంటర్మీడియట్ ఉత్తీర్ణమైన లేదా గ్రాడ్యుయేట్ చేసిన మంచి సంభాషణ చాతుర్యం కలిగిన ఆహ్లాదకరమైన వ్యక్తిత్వం ఉన్న చురుకైన ఆడ మగ అభ్యర్థులు కావాలను. జీతం 2,52,000 పర్ యానం. అనుభవజ్ఞుల అభ్యర్థులు చర్చించవచ్చు. ప్లస్ ఆకర్షణీయమైన ప్రోత్సాహాలు కూడా లభిస్తాయి మరియు ప్రయోజనాలు కూడా అయితే ఉంటాయి. వయసు 19 నుండి 35 సంవత్సరాల వయసుతో ఉండాలని చెప్పేసి చెప్తున్నారండి. ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు లేదా ఏదైనా గ్రాడ్యుయేట్ పూర్తి చేసిన వాళ్ళు మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అయితే ఎలిజిబుల్ అయితే అవుతారండి. సెలెక్ట్ అయిన వరకు వచ్చేసి 2.52 LPA మీకు పర్ యానం అయితే ఇస్తారు. దాంతోపాటు మీకు అడిషనల్గా ఇన్సెంటివ్స్ కూడా వాళ్ళైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏజ్ వచ్చేసి 19 నుండి 30 సంవత్సరాల వయసుతో ఉండాలి. ఇంటర్వ్యూ తేదీన చూసుకుంటే ఫిబ్రవరి 20 మరియు ఫిబ్రవరి 21వ తారీఖున మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 వరకు హాంప్ షైర్ ప్లాజా హోటల్లో మనకి హైదరాబాద్ లొకేషన్లో లక్డీకాపూల్ లొకేషన్లో ఈ వాకింగ్ డ్రైవ్ అనేది జరుగుతుంది. కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారు. మీకు డిస్క్రిప్షన్లో address and contact details provide చేస్తాను. మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ వాళ్ళైతే ట్రై చేయండి. చాలామంది అంటే క్వాలిఫికేషన్ ఉండి అంటే ఎలాంటి స్కిల్స్ లేవు మేము కానీ జాబ్ చేయాలనుకుంటున్నాం, ఇంటి దగ్గర నుంచి ఏదైనా అంటే ఎలాంటి వర్క్ అంటే స్ట్రెస్లెస్ లేకుండా ఏదైనా టార్గెట్స్ లేకుండా జాబ్ చేయాలని చెప్పి చాలామంది అనుకుంటుంటారు. అలాంటి వారికి, ఎలాంటి స్కిల్స్ లేని వారికి, తక్కువ క్వాలిఫికేషన్ ఏదైనా జాబ్ చేయాలనుకునే వాళ్ళకి ఇలాంటి కొంచెం బెటర్ జాబ్స్ అని చెప్పుకోవచ్చు అని చెప్పేసి నేనైతే అప్డేట్ చేస్తుంటానండి. అండ్ రీసెంట్గా మనం ఇన్స్టాగ్రామ్లో కూడా 6 కంపెనీస్ 6 రోజుల పాటు వాకిన్స్ కండక్ట్ చేస్తున్నాయి. ఆ వీడియో మన BVR jobs info Instagram పేజ్లో అయితే ఉంటుంది. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. వాటిలో మీరు ఏమైనా ఎలిజిబుల్ అవుతారనుకుంటే ఆ జాబ్స్కి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.